విద్యార్థి దశలో తమ పూర్తి సమయాన్ని చదువులపై దృష్టి సారించి తమ అభివృద్ధికి, నూతన ఆవిష్కరణలకు విద్యార్థులు నాంది పలకాలని కేంద్ర పౌర విమానశాఖ మంత్రివర్యులు కింజారాపు రామ్మోహన నాయుడు అన్నారు. శనివారం మధురవాడ కార్ షెడ్ కూడలి, అంతర్జాతీయ క్రికెట్ మైదానం చేరువలో శ్రీ వృక్ష విద్యాసంస్థల నూతన ప్రాంగణ ప్రారంభోత్సవానికి ముఖ్యఅతిథులుగా కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన నాయుడు, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు pallasrinivasarao, విశిష్టఅతిథులుగా bhmili ఎమ్మెల్యే gantasrinivasarao, ఎమ్మెల్సీ vepadachiranjeevirao, ప్రభుత్వ విప్ ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళమశోక్ బాబు, విశాఖ ఉత్తర ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, ఎన్ఐఎఫ్ఎస్ విద్యాసంస్థల అధినేత సునీల్ మహంతి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కళాశాలను ప్రారంభించారు. శ్రీవృక్ష విద్యాసంస్థల అధినేత, డైరెక్టర్ బివి రమణమూర్తి దంపతులకు వారు అభినందనలు తెలిపారు. కేంద్ర మంత్రి కింజారాపు రామ్మోహన నాయుడు మాట్లాడుతూ శ్రీవృక్ష విద్యాసంస్థలు విద్యార్థుల భవిష్యత్తుకు నాంది పలకాలని ఆకాంక్షించారు. విద్యార్థి భవిష్యత్ జీవితాన్ని, వ్యక్తిత్వాన్ని నిర్ధారించే సమయంగా ఈ కళాశాల రోజులు చాలా కీలకమైనవన్నారు. భవిష్యత్ జీవనానికి కళాశాల విద్య పునాదని, తమ లక్ష్య సాధనకు ఇంటర్మీడియట్ నుండే బలమైన పునాదులు వేసుకోవాలని అన్నారు. విద్యార్థులకు నేర్చుకోవాలనే తపన, ఆసక్తి ఉండాలని సూచించారు. జయాపజయాలు సర్వసాధారణమని జిజ్ఞాస, శ్రమ, శ్రద్ధ కలిగి ఉండడం ప్రధానమన్నారు. వ్యక్తి జీవితాన్ని ఈ మూడు అంశాలు ప్రభావితం చేస్తాయని చెప్పారు. శ్రీవృక్ష విద్యాసంస్థల విద్యార్థులకు ఉన్నత భవిష్యత్తు కలగాలని ఆయన ఆకాంక్ష వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆరవ వార్డు టీడీపీ అధ్యక్షులు దాసరి శ్రీనివాస్, టీడీపీ సీనియర్ నాయకులు జపాన్ నమ్మిరమణ, గరేగురునాథ్, కానూరంచుతరావు, టీఎన్టీయూసీ కార్మిక విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతి శివాజీ తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద కలాలనంటే చాలా పెద్ద ప్రోగ్రాంలు అరేంజ్ చేస్తూ ఉంటారు. అటువంటిది ఇలాంటి ఒక కార్యక్రమానికి ఎంతమంది కూడా వచ్చామనంటే విద్యకు ఉన్నటువంటి ప్రాధాన్యతతోనే ఎంతమంది కూడా కలిసికట్టుగా వచ్చారనేది కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాసరావు గారు, అలాగే విష్ణుకుమార్ రాజు గారు వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేయడం జరిగింది.
గురుగారు గురుగారు కదలొద్దు అయ్యా, కదలొద్దు.
విద్యకి సమాజం, ఈ రోజు ప్రభుత్వం, నాయకులు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో ముఖ్యంగా విద్య అనేటటువంటిది ప్రతి ఒక్కరికి కూడా దారి చూపించి ముందుకు నడిపించేటటువంటి ఆయుధం అది. మన అందరం కూడా ఆ విద్యతోనే ఈ రోజు అనేక రంగాల్లో ప్రాధాన్యత సాధించి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోవడానికి ఒక అవకాశం విద్య మనకు కల్పించింది. అలాంటిది మన తెలుగు జాతి రేపు భవిష్యత్తులో కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ప్రపంచం గుర్తించే విధంగా మన తెలుగు వాళ్ళందరూ కూడా ఎదగాలి అని అంటే రేపు భావితరాలకు కూడా చక్కనైనటువంటి విద్య మనం అందరం కూడా అందించే ప్రయత్నం మనం చేయాలి. ఆ లక్ష్యం ఈ రోజు తీసుకున్నారు మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి సోదరులు లోకేష్ అన్నగారు. ఒక ప్రధానమైన కమిట్మెంట్ తో మన తెలుగు రాష్ట్రాన్ని ఒక ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి రాష్ట్రంగా తయారు చేయాలని విద్యని ఆయన స్వయంగా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఒక మంచి కార్యక్రమాలకి రూపకల్పన కూడా చేయడం జరుగుతుంది. విద్యార్థులకి ఆయన శ్రీరామ రక్షగా లోకేష్ అన్న గారు ఎల్లప్పుడూ కూడా మీ తోడుగా ఉంటారు, నీడగా ఉంటారు. అలాగే మీరు ఈ రోజు కొత్త భవనం ప్రారంభించుకున్నారు, రూమ్స్ ను కూడా మేము ఓపెన్ చేశాం. ఎంతో చక్కనటువంటి అంబియన్స్ లో ఎప్పుడు కూడా విద్య చదవడానికి టీచర్స్ ఎంత ముఖ్యమైనటువంటిదో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అంతే ముఖ్యమైనటువంటిది. కొన్ని ప్రాంతాల్లో చూస్తున్నాం సరిగ్గా విండోస్ లేకపోవడం, అక్కడ లైటింగ్ లేకపోవడం, అలాంటి అలాంటి క్లాస్ రూమ్స్ మనం ఎంత కష్టపడి మంచి టీచర్స్ పెట్టి విద్య అభ్యసించడానికి ప్రయత్నించినా సరే పిల్లలకి ఆ కాన్సన్ట్రేట్ చేయడానికి కానీ లేకపోతే వాళ్ళలో ఫోకస్ పెరగడానికి కానీ అవకాశం ఉండదు. కాబట్టి మనం స్టాఫ్ మీద, టీచర్స్ మీద ఎంత దృష్టి పెడతామో మనకి ఉన్నటువంటి స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అంత ముఖ్యంగానే చూసుకోవాలి. అటువంటిది వెంకటరమణ గారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఒక మంచి బిల్డింగ్ ని ఈ రోజు ఏర్పాటు చేసి మీ అందరికీ కూడా ఈ రోజు మీ తాలూకా విద్య ఎడ్యుకేషనల్ జర్నీని మరింత ఇన్నోవేటివ్ గా చేయడానికి ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజు చేశారు. గతంలో కూడా ఎంతో సక్సెస్ఫుల్ గా ఇక్కడ వృక్ష విద్యా సంస్థలో చదువుకున్నటువంటి విద్యార్థులు చక్కగా డాక్టర్లు అయ్యారు, మంచి మంచి స్థానాల్లో ఉన్నారు. రేపు నా ముందున్నటువంటి పిల్లలు కూడా నేను అదే కోరుకుంటున్నాను. బ్రహ్మాండంగా మీరందరూ కూడా రాబోతున్న ఎగ్జామ్స్ లో మంచి స్కోర్స్ మీరందరూ కూడా సాధించి దేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి డాక్టర్ స్థానానికి ఇక్కడ వృక్ష ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ లో చదువుతున్నటువంటి పిల్లలు ఎదగాలి, ముందుకు వెళ్ళాలి, పది మందికి కూడా ఆదర్శంగా ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ తయారవ్వాలని నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు ఈ ఇన్స్టిట్యూషన్ కి తెలియజేసుకుంటున్నాను. అలాగే శ్రీకాకుళం జిల్లాతో కూడా అనుబంధం ఉంది. వెంకటరమణ గారి స్వగ్రామం మన కంచిలి మకరాపురం గ్రామం. ఆ అసోసియేషన్ తో చాలా మంది శ్రీకాకుళం జిల్లా నుంచి కూడా ఆశీర్వదించడానికి ఇచ్చేశారు. శ్రీకాకుళం జిల్లాకు ఉన్నటువంటి క్వాలిటీ కూడా అదే. ఎక్కడ భూమండలం చంద్రమండలంలో ఎవరున్నా సరే మా శ్రీకాకుళం వాసి అయితే తోడుగా అందరూ కూడా వెళ్ళి అక్కడ వాళ్ళకి ఆశీర్వదించడానికి తోడుగా నిలవడానికి అందరూ కూడా కలిసికట్టుగా ఉంటాం. అది మనకందరికీ కూడా ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి గుణం. ఆ గుణంతో మనం రేపు రాబోతున్నటువంటి రోజుల్లో ఒకరికి ఒకరు సహకరించుకొని మనం వస్తున్నటువంటి కొత్త తరం ఏదైతే ఉందో వాళ్ళకి మనం ముందుకు నడిపించాలి. ఇన్నాళ్ళు కూడా శ్రీకాకుళం జిల్లా అంటే కష్టపడే జిల్లా. ఎక్కడ కష్టం కోరుకునే పనున్నా సరే మన సిక్కోలు వాసులే అక్కడికి వెళ్ళి పనిచేస్తున్నారు అనే మాట మనం అందరికీ కూడా తెలుసు. కానీ రేపు భవిష్యత్తులో ఎలా ఉండాలనంటే దేశ విదేశాల్లో తెలివైన వాళ్ళు ఎక్కడున్నారనంటే మన ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లాలో ఉన్నారు.
వాళ్ళు రేపు శాసించే విధంగా మనం అందరం కూడా పిల్లల్ని తయారు చేయాలి. విధానంలో మనకి అనేక రకాలైనటువంటి లిమిటేషన్స్ ఉన్నాయి. మనకి పూర్వీకులతో వచ్చినటువంటి కష్టాల వల్ల మనం ఏదైనా ఎదగాలనంటే మనం పెరిగే రోజుల్లో మనకు అన్ని అవకాశాలు మనకు ఉండకపోవచ్చు. కానీ ఈ రోజు పిల్లల్లో మాత్రం అన్ని అవకాశాలు వాళ్ళ కళ్ళ ముందే ఉన్నాయి. దయచేసి మనకున్నటువంటి కష్టాలను వాళ్ళ మీద రుద్ది వాళ్ళ లిమిటేషన్స్ ని తగ్గించొద్దు, వాళ్ళకి కూడా ప్రోత్సహించండి. ప్రపంచంలో ఏది సాధించాలన్నా శక్తి వాళ్ళలో ఉండాలనేది తల్లిదండ్రులు ముందుగా వాళ్ళు కానీ ప్రోత్సహించగలిగితే వాళ్ళలో ఆ స్వయం ఒక కాన్ఫిడెన్స్ అనేది పిల్లల్లో కూడా ఖచ్చితంగా పెరుగుతుంది. పిల్లల ద్వారానే ఏ ప్రాంతం అయినా మార్పు రావాలనంటే అక్కడ ఉన్నటువంటి ఆ యువతరంకే ఆ శక్తి ఉంది. ఆ శక్తిని మనం గ్రహించి మన రాబోతున్నటువంటి యువతరానికి మంచి విద్యను మనం అందించి మన ప్రాంతంలో ఒక మంచి మార్పు తీసుకొని రావడానికి అందరం కూడా కలిసికట్టుగా కృషి చేద్దాం. వృక్ష ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కి అందరి తరఫున సమయం లేదు కాబట్టి ఎవరు మాట్లాడట్లేదు, కానీ అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకంగా మా సహకారం, మా ఆశీర్వాదం మీతో ఉండాలి, ఇన్స్టిట్యూషన్ ఉండాలి, ముఖ్యంగా పిల్లలు ఉండాలనే ఆలోచనతో నేను ఈ రోజు తెల్లవారే ఢిల్లీ నుంచి బయలుదేరి కార్యక్రమం కోసం ప్రత్యేకంగా ఈ రోజు రావడం జరిగింది. కేవలం ఈ రోజు ఇనాగ్రేషన్ కాబట్టి చెప్పడం అని కాదు, రేపు భవిష్యత్తులో కూడా ఎప్పుడు ఏ రకమైనటువంటి సహకారం కావాలన్నా మేము విద్యకి బలంగా నిలబడతాం, ఇన్స్టిట్యూషన్స్ కూడా ఎప్పుడు కూడా సహకరిస్తూనే ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పిల్లలు ఈ మంచి అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోండి. సరైన సమయంలో మీరున్నారు. ఇప్పుడు ఇంటర్ అని అంటే కొంచెం సీరియస్ స్టేజెస్ లో మీరు అందరూ కూడా ఆలోచించే వయసులో ఉన్నారు. రేపు భవిష్యత్తులో మీ కెరియర్ ని ఏ దారిలో మీరు ముందుకు నడిపించాలో దాని తాలూకా సీడ్ ని ఇప్పుడే మీరు నాటుకుంటే రేపు చక్కనైన వృక్షంగా మీరు అందరూ కూడా తయారు కావచ్చు. అటు ప్రధానంగా మీరందరూ కూడా ఈ సమయంలో ఒక కాన్సన్ట్రేట్ చేసి ఇప్పుడు కానీ మీరు డెవలప్ చేసుకుంటే ప్రపంచం మీ అరచేతిలో ఉంటుందన్నటువంటి మాట మీ అందరికీ కూడా తెలియజేస్తున్నారు. చాలా మంది రూరల్ ఏరియాస్ నుంచి కేవలం వాళ్ళ తాలూకా చదువుతోనే ప్రపంచం జయించినటువంటి ఎగ్జాంపుల్స్ అడుగడుగునా ఉన్నాయి. మన శ్రీకాకుళం జిల్లా నుంచి దేశ నలుమూలల్లో కూడా చిన్న చిన్న కుగ్రామాల్లో చక్కగా చదువుకొని మంచిగా వాళ్ళందరూ కూడా స్టెప్ బై స్టెప్ ప్లానింగ్ చేసుకొని ఈ రోజు దేశాన్ని శాసించే స్టేజ్ లో ఉన్నారు. ప్రపంచంలో కూడా ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. మీరు కూడా వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవుతుంటారు, వాళ్ళు అలా చేశారు మేము కూడా చేయాలని. అయితే ఇందులో ఏ కూడా సీక్రెట్ ఏమీ లేదు, కష్టమైన పని ఏం లేదు. మీరు చేయాల్సిందంతా కూడా మీరు ముందుగా ప్లాన్ చేసుకొని ప్లానింగ్ కి అనుగుణంగా లక్ష్యాలను పెట్టుకొని ఆ లక్ష్యాలు సాధించడానికి అనుక్షణం కూడా హార్డ్ వర్క్ తో ముందుకెళ్ళాలి. హార్డ్ వర్క్ లేనిదే మీరు ఏది సాధించాలన్నా జరగదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా హార్డ్ వర్క్ ని మీరు అందరూ కూడా అలవాటు చేసుకొని అందరూ కూడా లక్ష్యాలని మీరు అందరూ కూడా డిసైడ్ చేసుకొని దాని పరంగా మీరు అందరూ కూడా ముందుకు నడవాలని పిల్లలందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అందరినీ కూడా మళ్ళీ కలుసుకునే అవకాశం దక్కింది. ముఖ్యంగా కంచిలి మండలం నుంచి, కవిటి మండలం నుంచి, ఇచ్చాపురం నుంచి చాలా మంది వచ్చారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.